Welcome to Rajaneethi. Narasapuram Lok Sabha నియోజకవర్గంలో mp raghurama krishnam raju గారికి బీజేపీ సీటు రాకుండా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెక్ పెట్టారు. పొత్తులో భాగంగా ఈ సీటును బీజేపీ తీసుకోవడంతో అందరూ ఇక్కడ రఘురామకృష్ణరాజు అభ్యర్థిగా ఉంటారని అందరూ అనుకున్నారు. ఎందుకంటే ఆయన చాలా కాలంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ మధ్య పొత్తు ఉంటుందని, నరసాపురం సీటు పొత్తులో భాగంగా ఏ పార్టీకి పోతే ఆ పార్టీ నుంచి తానే అభ్యర్థిగా బరిలో ఉంటానని చెప్తూ వచ్చారు. పొత్తు లేకుండా జగన్మోహన్ రెడ్డిని కొట్టడం అసాధ్యమని కూడా ఆయన చెప్తూ వచ్చారు. ఆయన అభిప్రాయానికి తగ్గట్టే, ఆయన అంచనాలకు తగ్గట్టే పొత్తు కుదిరింది. ఆయన పొత్తుకి ఒక బలమైన మద్దతుదారుడిగా వాదన వినిపించారు ముందు నుంచి కూడా. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారితో, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారితో, బీజేపీ పెద్దలు జేపీ నడ్డా, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, ఓం బిర్లా ఇట్లా చాలామంది నాయకులతో రాజుగారు సత్సంబంధాలు కొనసాగించారు. ఆయన చెప్పినట్టుగానే ఎన్నికల షెడ్యూల్ ప్రకటనకు ముందే బీజేపీతో జనసేన, టీడీపీలకు లగ్గం కుదిరింది. పొత్తులో భాగంగా బీజేపీకి తొలుత నాలుగు ఎంపీ సీట్లు అనుకున్నప్పటికీ అధిష్టానం దూతగా ఢిల్లీ నుంచి వచ్చిన కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ దాన్ని నాలుగు నుంచి ఆరుకు పెంచాలని అడగటం, వీళ్ళు అంగీకరించడం కూడా జరిగింది. మొదట నాలుగు లోక్సభ సీట్లు అనుకున్నారు, వాటిని ఆరుకు పెంచారు. అలాగే ఆరు అసెంబ్లీ సీట్లను పదికి పెంచారు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ పోటీ చేసే సీట్లలో ఎనభై శాతం సీట్లను ముందుగానే ప్రకటిస్తే బీజేపీ మాత్రం ఈ ఆరు ఎంపీ సీట్లను, పది ఎమ్మెల్యే సీట్లను ప్రకటించడంలో ఇప్పటికీ మలగులాలు పడుతూనే ఉంది. పోనీ ఈ సీట్లలో అయినా సరైన అభ్యర్థులు నిలుపుతున్నారంటే అది కూడా జరగలేదు. కొంతమంది నాయకుల అభిష్టానుసారమే ఎంపీ అభ్యర్థుల ఎంపిక జరుగుతున్నట్టు తెలుస్తోంది. ప్రముఖ నేతలకు, జనానికి పరిచయం ఉన్న ముఖాలకు లోక్సభ టికెట్లు దక్కలేదు. రఘురామకృష్ణరాజుకు కూడా నరసాపురం సీటు దక్కలేదు. ఆయనకు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చెక్ చెప్పినట్టు వార్తలు వస్తున్నాయి. రఘురామకృష్ణరాజు కాకుండా వేరే ఎవరికైనా టికెట్ ఇవ్వండి, అక్కడ మీరు గెలిచే విధంగా నేను చూస్తానని జగన్మోహన్ రెడ్డి హామీ ఇవ్వడంతో అక్కడ శ్రీనివాస్ వర్మ అనే అభ్యర్థిని ఖరారు చేయబోతున్నట్టు తెలుస్తూ ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఆయన అప్రజాస్వామిక విధానాల మీద తొలిదాడి చేసింది రఘురామకృష్ణరాజు. పదునైన విమర్శలతో జగన్ను ఉక్కిరిబిక్కిరి చేశారు. తట్టుకోలేకపోయిన జగన్మోహన్ రెడ్డిలోని ఫ్యాక్షనిస్టు రాజుగారి మీద పగ తీర్చుకున్నాడు. సిఐడి పోలీసులతో ఆయన టార్చర్ చేయించారు. అయినా కూడా జగన్ పగ చల్లారినట్టు కనిపించలేదు. ఇప్పుడు నరసాపురం సీటు విషయంలో జగన్ జోక్యం వల్లే బీజేపీ అధిష్టానం రాజుకు చెక్ చెప్పిందని రాజకీయ వర్గాల్లో విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉంది. ఈ ప్రచారానికి బలం చేకూర్చే ఘటన కూడా ఇటీవల ఒకటి జరిగింది. వారం పది రోజుల క్రితం టీటీడీ ఈవో జగన్కు అనుంగు అధికారి, స్వామి కార్యాలను సమర్థవంతంగా చక్కబెట్టే ధర్మారెడ్డి గారు బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా, అమిత్ షాల అపాయింట్మెంట్ కోరినట్టు తెలిసింది. ఏపీ ఇన్ఛార్జిగా ఇటీవల నియమితులైన ఇద్దరు నాయకులు బీజేపీ నుంచి నియమితులయ్యారు ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జీలుగా ఢిల్లీ నుంచి. వాళ్ళలో ఒకరైన సిద్ధార్థనాథ్ సింగ్ ధర్మారెడ్డిని వెంటబెట్టుకుని నడ్డా ఆఫీస్కి వెళ్ళారు. అయితే ఆ సమయంలో నడ్డా బిజీగా ఉండటంతో వీళ్ళకి అపాయింట్మెంట్ దొరకలేదు. రఘురామరాజుకు టికెట్ ఇవ్వద్దని కోరడానికే ధర్మారెడ్డిని ప్రయోగించారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఢిల్లీలో లాబీయిస్ట్గా ఈ ధర్మారెడ్డికి పేరుంది. ఇప్పటివరకు బీజేపీ మీద బీజేపీ నరసాపురం సీటు ఇస్తుందని నమ్మకం పెట్టుకున్న రఘురామరాజు ఇప్పుడు వీళ్ళు తీసుకున్న నిర్ణయంతో హతాశుడయ్యారు. తెలుగుదేశం పార్టీ అధినేత ఆయన పూనుకొని చంద్రబాబు నాయుడు గారు ఈ రాజుగారిని ఎక్కడైనా అకామిడేట్ చేస్తారో లేక ఆయన కూడా వదిలేస్తారో మరి చూడాలి ఎలా ఉంటుందనేది. రఘురామరాజు గారి సీటు కంటే కూడా ఇక్కడ ఆందోళనకరమైన విషయం ఇంకోటి ఏంటంటే, ఈయనకి సీటు నిరాకరించడం వెనక జగన్ హస్తం ఉంది అనుకుంటే బీజేపీలో ఇంకా జగన్ మాటే చెల్లుబాటు అవుతుంది అనుకోవాలి. బీజేపీ జగన్ను వదులుకోవడానికి సిద్ధంగా లేదు అనుకోవాలి. అలాంటప్పుడు ఈ రాష్ట్రంలో స్వేచ్ఛగా ఎన్నికలు జరగడానికి బీజేపీ సహకరిస్తుందా అన్న అనుమానం ఎవరికైనా కలుగుతుంది. అసలు ఎన్నికలు సజావుగా జరగడానికే తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుందన్నది వంద శాతం నిజం. అందుకే బలం లేకపోయినా, సరైన అసెంబ్లీ అభ్యర్థులు లేకపోయినా బీజేపీ అడిగినన్ని సీట్లు తెలుగుదేశం ఇచ్చింది. ఇప్పుడు ఎన్నికలు సజావుగా జరగకపోతే తెలుగుదేశం నష్టపోయే ప్రమాదం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ వైసీపీకి సహకరించినట్టుగా ఏకపక్షంగా సహకరించకపోయినా పర్లేదు, కనీసం న్యూట్రల్గా అయినా ఉంటుందా ఉండదా అనే సందేహాలు చాలామందిలో ఉన్నాయి. రాష్ట్రంలో పోలీసులు ఇప్పటికీ ఏకపక్షంగానే వ్యవహరిస్తున్నారు. పది మంది సీనియర్లను పక్కన పెట్టి డీజీపీగా తన సొంత జిల్లాకు, సొంత సామాజిక వర్గానికి చెందిన రాజేంద్రనాథ్ రెడ్డిని సీఎం జగన్ పెట్టుకున్నారు. అలాగే చాలామంది ఎస్పీల మీద అధికార పార్టీ తొత్తులుగా పనిచేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. వీళ్ళందరి మీద ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు కూడా అందాయి. విపక్షాల నేతలు ఫిర్యాదులు చేశారు. డీజీపీతో పాటు ఆరోపణలు వచ్చిన వాళ్ళందరినీ బదిలీ చేస్తే కొంతవరకైనా బీజేపీ మీద ప్రజలకు నమ్మకం కలుగుతుంది. అలా జరగలేదంటే బీజేపీ ఇంకా జగన్తో సత్సంబంధాలు కోరుకుంటుందని జనం అర్థం చేసుకుంటారు.
Like, share and subscribe to Rajaneethi channel.